Piduguralla పట్టణ మరియు రూరల్ ప్రజలందరికీ నమస్తే అండి. మనకి రేపు మార్చి మూడో తారీఖున పల్స్ పోలియో కార్యక్రమం జరుగుతుంది. నేషనల్ ఇమ్యునైజేషన్ డే జరుగుతుంది. ఇందులో బిల్ ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళ పిల్లల వరకు, పుట్టినప్పుడు పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వయసు గల పిల్లల వరకు అందరికీ కూడా ఇమ్యునైజేషన్ ఇవ్వటం జరుగుతుంది. పల్స్ పోలియో చుక్కలు వేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు తమ పిల్లల్ని తీసుకొని వచ్చి రెండు చుక్కలు పల్స్ పోలియో వేయించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా జరుగు కోరటమైంది. అయితే ఈ మూడో తారీఖు మార్చి మూడో తారీఖున మనకి ఆదివారం రోజు ఈ పల్స్ పోలియో కార్యక్రమం జరుగుతుంది. అన్ని బస్ స్టాండ్, రైల్వే స్టేషన్లోను అన్ని చోట్ల కూడా మా బూత్ నుంచి పెట్టడం జరిగింది. తప్పకుండా ప్రజలందరూ వారి పిల్లల్ని తీసుకొని వచ్చి సకాలంలో పల్స్ పోలియో నుంచి మన పోలియో వ్యాధిని నిర్మూలించడంలో సహకరించగలరని కోరడమైనది. అందరికీ నమస్తే.